హలో మిత్రమా, నేనే మీ ఫేవరెట్ త్రీ రోజెస్ వచ్చేసాను. ఒక మంచి శుభప్రదమైన వీడియోతో మీ ముందరికైతే వచ్చేసాను.
ఏందక్కో ఈ మధ్య భక్తి ఎక్కువైంది నీకు, ఏంది సంగతి?
భక్తి ఎక్కువ అవడం ఏంటి చిట్టి, నాకు భక్తి ఉంది. ప్రతిసారి కామెడీనే కాదు, అప్పుడప్పుడు భక్తి కూడా ఉంటుంది, తెలుసుకో. సరే అండి, వామ్తో మీకెందుకు కానీ చూసేయండి. ఇదేంటి తెలుసా, నేను విత్తనాలు వేశాను కదా, తులసి విత్తనాలు పక్కన, అవి ఎంత బాగా మొలిచాయో చూసారా. ఇప్పుడు నేను దాన్ని పక్కన నాటుకొని పూజ చేసుకోబోతున్నాను. అది ఎలాగనేది మీరు చివరి వరకు చూసేయండి. నాకు వచ్చినంత మాత్రాన నేను చేస్తున్నాను. ఏవైనా తప్పులు ఉంటే నన్ను పెద్ద పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే నన్ను మన్నించి నాకు ఎలానో మీరు నాకు చెప్పండి. నేను నెక్స్ట్ నుంచి అలానే చేసుకుంటాను. ఇప్పుడైతే నాకు తెలిసినట్టు నేను చే నేను చేసుకుంటున్నాను. ఫస్ట్ మట్టిని అయితే ఇలా నానబెట్టేశాను, ఎందుకంటే కొంచెం మట్టి తవ్వుకోవాలి కదా, అందుకనేసి ఇలా నానబెట్టుకున్నాను. ఇప్పుడు కుండీని ఇలా కడుక్కుంటున్నాను, ఎందుకంటే పసుపు కుంకుమ పూసుకోవడానికి మంచిగా అట్లా వాష్ చేసుకున్నాను. ఇన్ని రోజులు దాంట్లో ఏం లేవు కదా, దాన్ని పట్టించుకోలేదు, అందుకు అలా ఉంది అది, అందుకనేసి అలా చేస్తున్నాను. పసుపులో వాటర్ పోసి పసుపుని కలుపుకుంటున్నాను, ఎందుకంటే ఇలా బొట్లు పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా, అలా కలుపుకుంటే చాలా బాగుంటుంది, కలుపుకోవడానికి ఈజీగా ఉంటుందని వాటర్ వేసుకుంటున్నాను. నాకైతే చాలా చాలా ఆనందంగా ఉంది అలా పసుపు ఇలా పూజించుకోవడం, తులసి మొక్కలు అలా రావడం, గింజలు వేసినాను, సీడ్స్ వేసినాను, అంత మంచిగా రావడం అనేది నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒకటో రెండో వచ్చినా చాలా అనుకున్నాను, కానీ మొత్తం అసలు ఎన్ని వచ్చాయో. రెండు రెండు పైన అక్క కూడా తీసుకెళ్ళిందని చెప్పినా కదా, రెండు మొక్కలు తీసుకెళ్ళింది. ఇలా కుండీకి ఇలా పూజించుకుంటున్నాను పసుపు కుంకుమతో. పసుపు పూసుకొని ఇలా పసుపు పైన పూసుకొని ఇట్లా బొట్లు పెట్టుకుంటాను, కుంకుమ బొట్లు పెడతాను. చాలా బాగుంటుంది కదా రోజు ఇలా ప్రశాంతంగా పూజ చేసుకొని దీపం పెట్టుకుంటే. అందులో నేను ఇది కార్తీక సోమవారం, అదే కార్తీక పౌర్ణమి, సోమవారం కాదు, కార్తీక పౌర్ణమి రోజు ఇలా చేసుకున్నాను. ఇలా బొట్లు పెట్టుకుంటున్నాను ఇప్పుడు. ఇలా కుండీకి మొత్తం ఇలా పసుపు పూసుకొని ఇంత బాగా ఇట్లా బొట్లు పెట్టుకున్నాను. ఇంకా వీక్లీ వన్స్ అలా ఇలా బొట్లు పెట్టుకుంటాను. రోజు అంటే కుదరదు కదా, వీక్లీ వన్స్ ఇలాగా శుక్రవారము లేదా సోమవారము ఏదో ఒక రోజు ఇలా పెట్టుకుందాం అనుకుంటున్నాను. ఇంతకుముందు చేసినాను కదా, ఇది అది కుండీకి డ్రైన్ హోల్స్ సరిగ్గా లేక అది వాటర్ నిలిచిపోయి తులసమ్మ నిద్రపోయింది. అందుకనేసి అప్పటి నుంచి భయం వేసింది పెట్టాలంటే. మళ్ళీ తర్వాత ఒకరోజు పక్కింటి అక్క దగ్గర సీడ్స్ తీసుకొని, అదే వస్తాయి కదా చెట్టుకు, వాళ్ళ చెట్టుకు వచ్చినాయి కదా, అవి తీసుకొని అలా వేసుకున్నాను. ఇందాక చూపించాను కదా ఫస్ట్లో, అలా వేసుకున్నాను, అవి వచ్చాయన్నమాట. ఎంత బాగా వచ్చాయి, ఎంత ముద్దుగా ఉన్నాయో అందరు చూసి అందరు అడిగారు, ఎంత బాగా వచ్చాయి, నేను వేస్తే రానే రావు, నువ్వు వేస్తే ఎంత బాగా వచ్చాయో అనేసి చాలామంది అడిగారు. నాకు అప్పుడు చాలా హ్యాపీ అనిపించింది, అంత ఈజీగా రావు అనేసి నాకు అప్పుడే అర్థమైంది. కానీ ఏమైందంటే డైలీ వర్షం పడేదనమాట, మనం వాటర్ పోస్తుంటే సరిగ్గా రాలేదు.
డైలీ వర్షం పడేది అనమాట, అందుకనేసి ఇంత బాగా వచ్చాయి. వర్షం పక్క నుంచి చిన్న చిన్న తుంపర్లాగా ఇలా స్ప్రింకిల్ చేస్తాం కదా, అలా పడేవి. ఒక మొక్క తీసుకున్నాను, చూసారా ఎన్ని మొక్కలు వచ్చాయో. ఒక మొక్క తీసుకొని అలా నాటుకుంటున్నాను. ఎలా నాటుతున్నానో ఏంటో, భయం భయంగా భయం భయంగా నాటినాను. ఇప్పుడు మా ఇంటి దగ్గర నాటుకున్నా. ఇప్పుడు అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చాను కదా, అక్కడ ఉన్నాను. ఇంకా వెళ్తే చూడాలి ఎలా ఉందో దాని పరిస్థితి. ఒకరోజే కదా, ఏం కాదు, మ్యాక్సిమం ఏం కాదు. వర్షాలు పడుతున్నాయి తిరుపతిలో, ఏం కాదు, పర్లేదు, చాలా బాగుంటుంది. మా తులసమ్మ చాలా బాగుంటుంది. ఇట్లా నాటేసిన ఇట్లా నాటేసిన అనమాట. ఇలా నాటేసుకుంటున్నాను. ఇలా నాటుకున్నాక దానికి మళ్ళీ పూజ చేస్తాను అనమాట, పసుపు కుంకుమ పెట్టి. మా అక్క, మా పక్కింటి అక్క ఇట్లా ఆకుల మీద పసుపు పెట్టకూడదనింది. మీరు చెప్పండి, ఎందుకంటే అది పవర్ ఎక్కువ కాబట్టి ఆకులు పాడవుతాయి. కావాలంటే కుండీకి పెట్టుకో, లైట్గా చల్లుకో, మొత్తం ఆకులకి పెట్టద్దు పసుపు కుంకుమ, ఆకులు పాడవుతాయి అని చెప్పింది. మీరు చెప్పండి రైటా రాంగా, అది మాత్రం అది మాత్రం ఖచ్చితంగా నాకు చెప్పండి. ఇలాగ అయిపోయింది. ఇలా నాటుకునేసాను ఇలా నాటుకునేసాను. ఒకటే నాటాను, ఒక కుండీలో ఒకటే ఉండాలంట, ఎందుకంటే అవి పెద్ద కొద్దీ ఇబ్బంది పడతాయి అనేసి చెప్పారు. అందుకనేసి ఒకటే నాటుకున్నాను. ఇలా నాటేసుకున్నాను, చాలా బాగుంది కదా. ఇలా ఇప్పటికే కొంచెం పెద్దగా అయింది. ఇంకా కొంచెం పెద్ద అయిన తర్వాత మళ్ళీ ఒకసారి ఒకరోజు చూపిస్తాను మీకు అందరికీ ఎలా ఉంది ఏంటనేది, మళ్ళీ మీకు అప్డేట్ ఇస్తాను, ఓకేనా. ఇలా ఉంది చూసారా. నాకు సరిగా నాటడం రాదు, నాకు భయం భయంగా ఉంది నాటాలంటేనే, ఏదో ఒకలా ఉంది. చెట్లు నాటడం ఇవన్నీ నాకు పెద్దగా అలవాటు లేదు, అందుకనేసి నాకు తెలియదు ఎంత మట్టి లోడి ఎంతవరకు నాటాలా ఏంటి అనేది. అసలు చాలా టెన్షన్ టెన్షన్గా నాటాను. దేవుడి దయ వల్ల, తులసమ్మ దయ వల్ల, తులసమ్మ మంచిగా వస్తే నాకు అంతే చాలు, ఇంకేం అక్కర్లేదు. మంచిగా పూజ చేసుకొని మంచిగా పూజించుకుంటూ ఉంటాను. ఇంతకుముందు చేసిన చిన్న పొరపాటు వల్ల తులసమ్మ నిద్రపోయింది. నిద్రపోయిందంటే మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అలా నిద్రపోయింది అని అలా అంట కదా, అలా అనకూడదంట కదా, అందుకనేసి నిద్రపోయింది అని చెప్తున్నాను. మీరైతే ఏమంటారో చెప్పండి. చేసుకునే వాళ్ళు అంటూ ఉంటారు కదా, అది ఎలాగంటారో ఏమంటారో, ఒకవేళ అలా నిద్రపోయేదాన్ని వాలిపోయిందో నిద్రపోయిందో అలా ఏదో ఒకటి అంటారు, కానీ అలా అనరు కదా. ఇప్పుడు తాళిబొట్టు దారమైనా గాజులైనా వాటిని విరిగిపోయినాయి తెగిపోయినాయి అనకూడదు కదా, పెరిగిపోయినాయి అనాలి కదా. అలాగే ఇది కూడా నిద్రపోయింది అని చెప్పాలంట, అట్లా అనకూడదంట, చనిపోయింది అట్లా అనకూడదంట. క్షమించాలి తులసమ్మ తల్లి, క్షమించు, ఏమైనా తప్పులుంటే నన్ను మన్నించు అనుకుంటూ మనసులో చేసుకుంటూ ఉన్నాను. చాలా బాగా చేసుకున్నాను అనిపించింది నాకైతే, చాలా హాయిగా అనిపించింది చేసుకున్నంతసేపు. అదే అది ఒక రకమైన భావన అనమాట, ఆ భావన తెలపలేను. ఆహా, అంత హ్యాపీగా ఉంది. ఇప్పుడు మాట్లాడుతుంటే కూడా అది ఎంత గుర్తొచ్చి, నేను ఆ రోజు చేసుకున్నది గుర్తొచ్చి ఇలా నాకు మనసంతా అదొక రకంగా పులకరిస్తుంది.
అది ఏంటో మరి దేవుడు అంటే అదేనేమో, ఆ పాజిటివిటీ అంటే అదేనేమో, మరి దేవుడు అంటే పాజిటివిటీ అదేనేమో. దేవుడు కనిపించలేదు, దేవుడిని నమ్మకూడదు, దేవుడు ఉన్నాడా చూపియండి అని అంటారు. కానీ ఈదో మనసులో వచ్చే ఇలా పులకింతలే, ఆ వైబ్రేషన్సే, పాజిటివ్ వైబ్రేషన్సే దేవుడు అంటే. అది ఎందుకు అర్థం చేసుకోరో కొంతమంది ఊరికే ఎట్లా అంటే ఇట్లా మాట్లాడుతూ ఉంటారు, దేవుడు లేడు, దేవుడు కనిపిస్తాడా, ఏమైనా కష్టాలు ఉంటే వచ్చి తీరుస్తాడా అలాంటివి మాట్లాడతారు. కానీ చాలా తప్పు అది. మనకు వచ్చే పాజిటివ్ వైబ్రేషనే దేవుడు అంటే. మీరేమంటారు? ఇలా చిన్ని ముగ్గు వేసుకొని పసుపు కుంకుమ పెట్టుకున్నాను, పసుపు కుంకుమ పెట్టుకున్నాను దేవుడికి, ఇలా ముగ్గు పెట్టుకున్నాను తులసమ్మ ముందు. ఇంకా రోజు తులసమ్మ ముందు ముగ్గు మాత్రం వేస్తాను. దీపం మాత్రం ఆ రోజు పెట్టలేను, పెట్టను, ఇప్పుడు మాత్రం పెడుతున్నాను. లేదా ఫ్రైడే మండే అలా వీలున్న రోజు పెట్టుకుంటాను. మంచిగా చూసుకుంటాను తులసమ్మ, నిన్ను చాలా మంచిగా చూసుకుంటాను, నన్ను విడిచి వెళ్ళొద్దు. చాలా thank you మా ఇంటికి వచ్చినందుకు, నువ్వు నా దగ్గర ఇలాగా నేను వేయగానే ఇలా మొలిచినందుకు చాలా చాలా thanks Tulasamma అని చెప్పాలనుకున్నాను, అందుకే చెప్తున్నాను. ఏంటే నీకేమన్నా మెంటలా అనేసి అనుకోవద్దండి, ఎందుకో నాకు తెలియదు, ఇలా మాట్లాడే కొద్దీ వైబ్రేషన్స్ ఎక్కువ అవుతున్నాయి, పాజిటివ్ వైబ్రేషన్స్. చాలా హ్యాపీగా ఉంటుంది మనసు, ఎందుకో తెలియదు. ఇప్పుడు మాట్లాడుతుంటే కూడా కళ్ళలో నీళ్ళు తిరుగుతున్నాయి. అది ఏంటో నాకైతే అర్థం అవ్వట్లేదు, ఆ భావన ఏంటో అసలు అర్థం కావట్లేదు. దేవుడు మేబీ దేవుడు అంటే ఇదేనేమో, అసలు మాటలు రావట్లేదు, ఏం మాట్లాడాలో తెలియట్లేదు. ఇలా పసుపు కుంకుమ పెట్టుకున్నాను దీపానికి, ఒక దీపం పెట్టుకొని దీపానికి పసుపు కుంకుమ పెట్టుకున్నాను. ఆ రోజైతే దీపం చాలా కష్టంగా, గాలి కదా, కార్తీక మాసంలో గాలి వర్షం కదా, అసలు ఉండట్లేదు, చాలా కష్టంగా ఉంది. ఈసారి వేరే దీపం తెచ్చుకుంటాను, అదే ల్యాంతర్ లాగా ఉంటుంది కదా, ఆ దీపం తెచ్చుకుంటాను. అది కూడా మీకు తెచ్చుకున్న తర్వాత చూపిస్తాను ఎలా ఉంటుందా ఏంటని. మీకు అందరికీ తెలిసే ఉంటుంది, కానీ నేను తెచ్చుకున్నానని మాత్రం చూపించుకోవడానికి మాత్రమే ఇలా దీపం పెట్టేసుకున్నాను. అయిపోయింది, మొత్తం అంతా నాటుకున్నాను, పసుపు కుంకుమతో పూజించుకున్నాను, ఇలా దీపం పెట్టుకున్నాను. కడ్డీలు వెలిగిద్దాం అనుకో చెప్తున్నా కదా, ఆ రోజు టెన్షన్ టెన్షన్గా ఉంది, ఆ తులసమ్మ ఎలా వస్తుందో ఏంటో, అసలు ఉంటుందో ఉండదో చాలా టెన్షన్గా ఉన్నాను. అందుకనేసి చాలా భయం భయంగా ఉన్నాను. కడ్డీలు వెలిగించలేదు, పూలు పెట్టలేదు, డైరెక్ట్గా దీపం పెట్టేశాను. మళ్ళీ లాస్ట్లో పెట్టానులే పూలు, మళ్ళీ లాస్ట్లో గుర్తొచ్చి పూలు పెట్టుకున్నాను. అది మీ అది కూడా మీకు చూపిస్తాను, లాస్ట్ వరకు చూడండి. పువ్వులు పెట్టాను నేను. ఇప్పుడు చిన్న చెట్టు కాబట్టి కింద పెట్టాను, లోపల ఇట్లా పైన పెట్టలేదు. హారతి ఇచ్చుకుంటున్నాను, గంట తెచ్చుకోలేదు. మళ్ళీ లోపలికి వెళ్తే మా పిల్లలు సావగొడతారని చెప్పేసి సరేలే హారతి అని హారతి మాత్రమే ఇద్దాము, గంట లేకుంటే పోనీలే అని చెప్పేసి ఓన్లీ హారతి ఫస్ట్ టైం కదా అని హారతి ఇస్తున్నాను. ప్రతిసారి ఏం హారతి ఇవ్వనక్కర్లేదు కదా, ఏదైనా పండగ వచ్చినప్పుడు ఇచ్చుకుంటే చాలనే నా ఉద్దేశం. మీరేమంటారు? డైలీ అయితే హారతి తులసమ్మకి ఇవ్వను, దేవుడి దగ్గర ఇస్తాను కదా చాలు.
అనుకుంటున్నాను. దీపం ఇలా పెట్టుకున్నాను, ఇలా హారతి ఇచ్చుకున్నాను, కడ్డీలు వెలిగించలేదు, పూలు పెట్టలేదు, ఉట్టికే హారతి మాత్రం పెట్టుకున్నాను. హారతికి గంట తెచ్చుకోలేదు. అంతా టెన్షన్ టెన్షన్గా ఉండింది ఆ రోజు. తులసమ్మ నన్ను దీవించి ఏమైనా తప్పులుంటే మన్నించి నాతో పాటు ఉండిపోతే అంతే చాలు నాకు. చాలా హ్యాపీగా అనిపించింది నాకు ఆ రోజు, చాలా హాయిగా అనిపించింది. చూసారా, పూలు పెట్టేశాను. తులసమ్మ చిన్న మొక్కే కాబట్టి ఇప్పుడు నేను పైన పెట్టట్లేదు, పువ్వు నిలబడలేదు పైన పెట్టాలంటే పెట్టడానికి కూడా. కొంచెం పెద్ద మొక్క అయిన తర్వాత దానికి ఇట్లా పూలు పెట్టుకుంటాను. ఇప్పుడైతే అట్లా మొదట్లో పెట్టేశాను. ఒక పక్కన చూసారు కదా, అందులోంచి తీసి ఇందులో ఒకటి పెట్టాను. ఇంకా అలాగే ఉన్నాయి. ఇంకా వాటిని అవి వచ్చేంత వరకు వాటిని ఏం కలబెట్టను. ఎవరైనా కావాలంటే ఇస్తాను, అడిగితే ఇస్తాను, లేదంటే అవి అలాగే పెరుగుతాయి. మన మనకేమి అడ్డం ఉండవు కదా. ఎంతవరకు పెరిగితే అంతవరకు పెరగని తులసమ్మలు. చూసారా మా ఇంటి తులసమ్మలు ఎంత హాయిగా ఉందో నాకు. ఇంతవరకు వీడియో చూసింటే నచ్చింది అనుకుంటున్నాను. Thank.